కవి అంటే పదబ్రహ్మ. కవికి మరణం అనేది ఉండదు. ఎందుకంటే ఈ సూర్యచంద్రుడు ఉన్నంతకాలం కవి బతికే ఉంటాడు. తన మనసులో ఉద్భవించిన ఆ భావాలు వెదజల్లుతూనే ఉంటాడు. నేను రాసిన శ్రీ శబరిమాత గురు చరిత్రను హిందీలో అనువదించాలి అని అనుకున్నప్పుడు మన బసవేశ్వర్ బాడిశెట్టి గోపాల్ని సంప్రదించాను. అప్పుడు సంప్రదించినప్పుడు మన వరప్రసాద్ పేరు నాకు వినిపించారు. వినిపించినప్పుడు నేను మొదట సార్ దగ్గర నేను పరిచయం అయినప్పుడు నా నా పుస్తకం గురించి చెప్పినప్పుడు సారు నేను ఏదైతే మనసులో అనుకున్నది అది ఆటోమేటిక్గా సార్ చెప్పేశారు. నిజంగా పులి కడుపులో పులి పుడుతుంది అంటే అది నిజమే. ఎందుకంటే ఆ సారు ఆ తేజస్సు నాకు ఉట్టిపడ్డది. ఎందుకంటే నేను నాకు కూడా పాటల్లో రచనలో కొంత అనుభవం ఉంది కనుక అందులో ఆ సరస్వతి నేను ఆ సార్లను చూశాను, చాలా ఆనందపడ్డాను. నేను ఈ వెలుగు పూల ఆకాశం కాదు, అది వెన్నెల పూల పూల ఆకాశం. ఎందుకంటే ఆ చల్లదనాన్ని ఇంకా మీరు అందించాలి. రాను అనేక బుక్కులు రాయాలి. ఎందుకంటే సార్ మీలో సాత్వికం నాకు కనపడేది. కానీ ఇక్కడ వచ్చిన అందరు కళాకారులు మాట్లాడుతున్నారు, కానీ ఇందులో ఒక పాట పాడతలేదని నా భావన. కనుక ఒక చిన్న నేను ఇది తెలంగాణలో సెంటిమెంట్ మీద రాసిన.